సిద్దిపేట జిల్లా భీమదేవరపల్లి మండలంలోని ములకనూరులో మంత్రి ponnam prabhakar ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కరీంనగర్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావుకు మద్దతుగా ములకనూరులో భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం జరిగిన కార్నర్ మీటింగ్లో మంత్రి ponnam prabhakar మాట్లాడుతూ మే 13 జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావును గెలిపించాలని కోరారు. రాజేంద్రరావును గెలిపిస్తే కరీంనగర్ ప్రజల సమస్యలను పరిష్కరిస్తామని ponnam prabhakar హామీ ఇచ్చారు.
అందరికీ మంచి జరిగేలా చేయడానికి నా చేతుల్ని బలోపేతం చేయాలంటే మరొక్కసారి పార్లమెంటు సభ్యుడు నాకు అండగా ఉన్నట్టయితే ఢిల్లీ నుంచి కూడా ఏదంటే తీసుకొచ్చి ఇక్కడ మనం సహకారం అందించుకోవచ్చు. మేము గతంలో పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన మీ అందరికీ తెలుసు ఏ విధంగా ఈ ప్రాంతానికి సంబంధించి మరి ఆనాడు అనేకమైన అంశాల ponnam prabhakar అంటే పార్లమెంటు సభ్యుడిగా ప్రతి పల్లె పల్లెకు తిరిగినా. నా తర్వాత వినోద్ కుమార్ ఎంపీ వచ్చినారు, నా తర్వాత బండి సంజయ్ గారు వచ్చినారు. నేను అడుగుతా ఉన్నా ఈ అంబేద్కర్ సాక్షి ములకనూరుగా మీరు ఈ నియోజకవర్గానికి ఈ మండలానికి ఏం చేసిండ్రో ఇదే అంబేద్కర్ సాక్షిగా చర్చకు సిద్ధమని అడుగుతా ఉన్నా. ములకనూరులో ఉన్న గ్రామాలు, వివిధ పట్టణాలకు సంబంధించినటువంటి అభివృద్ధి ఏ అంశమైనా సరే చర్చ చేయడానికి సిద్ధమనే మాట మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు మీ అందరికీ ఒక విశ్వాసం ఇస్తా ఉన్నా, రాబోయే కాలంలో ఏ సంకల్పం తీసుకొనైతే మీ ఆశీర్వాదం తీసుకున్నారో గౌరవెల్లి రిజర్వాయర్ పూర్తి చేయడమే కాదు, దేవాదులకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు ప్రతి ఊరికి కాలువ ద్వారా.